అందరికి విన్న కొంచెం పక్క దయచేసి ముగ్గురితో మాట్లాడేసి ప్రోగ్రామ్ క్లోజ్ చేస్తాం. ఈ ఓపీ ఫస్ట్ చూసినప్పుడు దీంట్లో ఎస్పీ గారు చెప్పినారు, నాలుగిడ్డ ఓపీ చూసారు, చెక్ చేసా ఎట్లుందని చెప్పిన చెప్పినప్పుడు వచ్చేసరికి ఈ రూమ్లో అన్ని కప్పలు ఉన్నాయి. ఇంకోటి వెనక పోయి చూస్తే రెండు మూడు పాములు ఉన్నాయి. పోనీ సరే ఆ పోలీస్ స్టేషన్లో చూసిరా అని చెప్పినప్పుడు పోలీస్ స్టేషన్ పోతే అన్ని వర్షం పడుతుంది, నీళ్ళు కడుతున్నాయి. సార్ ఇట్లా ఉంది సార్, మరి అది పోలీస్ స్టేషన్, ఇది ఓపీ, దీంట్లో మనిషి కూర్చోడానికి వీల్లేదన్నప్పుడే డిక్లేర్ చేసినాడు. నేను ఒక పది లక్షలు ఇప్పిస్తాను, నువ్వు తొందరగా ప్లాన్ వేసుకుని రా అంకుల్ అని చెప్పేసి. మళ్ళీ ఇది స్టార్ట్ చేసి నాకు ఒక మూడు నాలుగు నెలలు అయింది. ఇది చూసిన తర్వాత కళ్యాణ్ వాళ్ళు స్టార్ట్ చేసినారు, మాకు కూడా కావాలని, సిరిగాపురం నెంబర్ పట్టు మాకు కావాలని చెప్పేసి. మళ్ళీ ఎప్పుడు ఎమ్మెల్యే గారి దగ్గరికి వచ్చి బతిమలాడుకొని సార్ మరి ఈ విధంగా ఉందంటే ఎమ్మెల్యే గారు ముందుకు వచ్చినాడు. ఈ ఓపీస్ పోలీస్ స్టేషన్ ఈ విధంగా ఉండదు, పోలీస్ స్టేషన్ చాలా పెద్దగా ఉంటుంది. కనుక ఈ ఈ మాత్రం బిల్డింగ్ చూసిన తర్వాత మీరు అనుకుంటారు ఇది ఇది ఒకటే బిల్డింగ్ ఉంటుంది అనుకుంటారు. మీరు ఒక సంవత్సరం తర్వాత చూడండి ఎన్ని బిల్డింగ్లు అవుతాయి, మీరే చూస్తారు, మీరు వాళ్ళకి చూసిపోతున్నారు, అరే ఇదేదో కార్పొరేట్ ఆఫీస్ అయినట్టుంటుంది అని చెప్పేసి బస్సులు అన్నీ చూసుకొని ఆపుకొని చూసుకొని పోతున్నారు అన్నట్టు. ఇవన్నీ పర్మనెంట్, మీ మేము ఉంటాం పోతాం, ఓ రెండు సంవత్సరాలు మేము వెళ్ళిపోతాం. మీరు శాశ్వతం, ప్రజలు శాశ్వతం, స్థానిక నాయకులు శాశ్వతం. కనుక ఇవన్నీ మీ గురించి అని చెప్పేసి ఇది ఏ విధంగా కట్టినా ఇవన్నీ మా గురించి అని చెప్పేసి స్వీకరించాలని చెప్పేసి కోరుతూ ఎమ్మెల్యే గారిని ఎంపీ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎన్నో కార్యక్రమాలు ఉండగా మేము ఆహ్వానించినందుకు వచ్చి వారి సమయం కేటాయించినందుకు దయచేసి ఈ సందర్భంగా ఎస్పీ గారు మాట్లాడవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.
ఎంపీ గారు సురేష్ శెట్టర్ సార్ అండ్ గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు సంజీవ్ రెడ్డి గారు మరియు municipal chairman Narayan Khed, additional S P, D S P, C I and మా పోలీస్ స్టాఫ్, అలాగే ఇక్కడికి వచ్చిన ప్రజాప్రతినిధులు అందరూ, అలాగే గ్రామ ప్రజలకి, మీడియా మిత్రులకి మరియు మిగతా అందరికీ కూడా very good afternoon. So Sangareddy జిల్లా అనేది ఒక పెక్యులర్ డిస్టిక్ సార్. అది ఎక్కడ పటాన్చెరు అమీన్పూర్లో స్టార్ట్ అయ్యి మన ఇక నాగల్గిద్ద, నారాయణఖేడ్ ఈ ఎండ్ ఏరియాలో ఎండ్ అవుతుంది. అటు సైడ్ చూస్తేనేమో పెద్ద పెద్ద బిల్డింగ్స్, ఓ ముప్పై అంతస్తులు నలభై అంతస్తుల బిల్డింగ్స్ ఉంటాయి. ఇటు సైడ్ చూస్తేనేమో కంప్లీట్గా వ్యవసాయం.